ఇది మూడో నెల కదా, పింఛన్ల జాతర జరుగుతుంది, ప్రజలు చాలా సంతోషంగా.
నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, ఎన్డీఏ కూట ప్రభుత్వము ఏర్పడిన తర్వాత పెన్షన్లు అయితే ప్రతి ఇంటికి పోయి ఎవరైతే సచివాలయ సిబ్బంది ఉన్నారో వాళ్ళందరూ పోయి పొద్దున్న ఆరు గంటల నుండి పెన్షన్లు డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది. గతంలో ఎన్నికల కోడ్ ఉందని చెప్పేసి గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా ఉంటున్న జగన్మోహన్ రెడ్డి ఇదే ఉద్యోగస్తులతో కూడా ఆ రోజు పంపిణీ చేయకోకుండా అప్పుడు ఉంటున్న ఎండల కాలంలో దాదాపు చాలామంది ముసలి వాళ్ళు కూడా చనిపోవడం కూడా జరిగింది. ఈరోజు అదే ఉద్యోగస్తులే వాళ్ళే ఈ ప్రభుత్వం కూడా ఈ ప్రభుత్వంలో కూడా చేస్తున్నారు అంటే వ్యత్యాసం కనుక్కోవాలని చెప్పేసి ప్రజలకు కూడా విన్నవిస్తున్నాం. ఈరోజు రాష్ట్రంలో ప్రతి నెల ఒకటవ తారీఖు పెన్షన్లు పంచే కార్యక్రమం ఉంటే నారా చంద్రబాబు నాయుడు గారు రేపటి రోజు ఒకటవ తారీఖు ఆదివారం కాబట్టి వారంలో ఒక్కరోజే ఉద్యోగస్తులకు సెలవు దినం కాబట్టి ఆ రోజు పని చేయనీకోకుండా ముందు రోజే బ్యాంకుల్లో డబ్బులు వేసి వాళ్ళందరూ డ్రా చేసుకొని ముందు రోజే కూడా వాళ్ళందరూ కూడా డిస్ట్రిబ్యూషన్ చేయడం కూడా జరుగుతుంది. ఈ సందర్భంగా ఉద్యోగస్తులందరికీ కూడా రాష్ట్రంలో ఉంటున్న, జిల్లాలో ఉంటున్న, ఇదే నియోజకవర్గంలో ఉంటున్న ఉద్యోగస్తులందరికీ కూడా ఎవరైతే సచివాలయ సిబ్బంది ఉంటున్నారో వాళ్ళకు కూడా ప్రత్యేక కృతజ్ఞతలు చెప్తున్నాం. వర్షంలో కూడా పొద్దున మాతో పాటు ఆరు గంటల నుండి వర్షంలో కూడా లెక్క చేయకోకుండా ఈ ప్రాంతంలో ఈ రోజు ఈ రోజు సాయినగర్ ఏడవ క్రాస్లో ఇప్పటికే దాదాపు పది గంటలకే ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అయిపోయినాయంటే వాళ్ళు ఎంత నిబద్ధతతో పనిచేస్తున్నారో కూడా మనం కూడా తెలుసుకోవాలని చెప్పేసి ఈ సందర్భం కూడా తెలియజేస్తున్నాం. ఈ ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని వర్గాలను ఆదుకోవాలని ఎస్సీలను, ఎస్టీలను, బీసీలను, మైనార్టీలను, మహిళలను, అదేవిధంగా వికలాంగులను, వృద్ధులను కూడా అందరినీ ఆదుకోవాలనే ఉద్దేశంతోనే ఈ ప్రభుత్వం ముందుకు పోతుంది. ఈ ప్రభుత్వము ఏర్పాటైన తర్వాత అన్ని అభివృద్ధి కార్యక్రమాలను కూడా బేరీజు చేసుకుంటూ ముందుకు పోతున్న ఈ ప్రభుత్వానికి మీరందరూ కూడా సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి కోరుతున్నాం.